మిర్యాలగూడమండల పరిధిలోని జంకుతండా గ్రామంలో కొత్తగా నిర్మించి తలపెట్టిన పంచాయతీ కార్యాలయం కోసం సర్వే నెంబర్ 45లో తమ పేరుతో పట్టా ఉన్న 5 గుంటల భూమిని దానంగా ఇచ్చినట్లు మాలోతు చావ్లీ, కమిలీలు తెలిపారు. మంగళవారం మిర్యాలగూడ ప్రెస్ క్లబ్లో గ్రామ సర్పంచ్ రవీందర్ నాయక్తో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వారు మాట్లాడారు. గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసేందుకు సోమవారం రెవెన్యూ, పోలీసు అధికారులు యత్నించారు. కాగా గ్రామానికి చెందిన సరోజ అనే మహిళ ఈ భూమి తనదంటూ పురుగుల మందు తాగి ఆత్మహత్యకు యత్నించింది. ఈ ఘటనపై స్పందించిన దాతలు తమకు వారసత్వంగా వచ్చిన భూమిని గ్రామ అభివృద్ధి కోసం దానం చేసినట్లు పేర్కొన్నారు. అభివృద్ధి ఓర్వలేక ప్రతిపక్ష పార్టీల ప్రోద్బలంతో తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ఉన్నతాధికారులు స్పందించి భవన నిర్మాణ పనులు చేపట్టాలని కోరారు. సమావేశంలో బీఆర్ఎస్ గ్రామ పార్టీ అధ్యక్షులు భిక్షానాయక్ ఉన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా మిత్రులందరికీ వందనం, శుభాభివందనం. మేము గ్రామ పంచాయతీ నిర్మాణ నూతన భవనం కొరకు గవర్నమెంట్ శాంక్షన్ చేసి ప్రభుత్వం గ్రామ పంచాయతీ నిర్మాణం చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చి కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనంతరం మేము పట్టాదారులతో 45 సర్వే నెంబర్లు ఉన్న పట్టాదారులతో మాట్లాడి పట్టా రిజిస్ట్రేషన్ చేసుకొని గ్రామ పంచాయతీ రిజిస్ట్రేషన్ చేసుకొని మేము నిర్మాణం చేయబోతుంటే మా ఇంటి పక్కన వారు, ఇరుగు పొరుగు వాళ్ళ వారు ఎటువంటి ఆధారాలు లేకుండా కావాలని దురదృష్టంతో మా మీదికి గొడవకు దిగి ఇది చేయవద్దు అని చెప్పి కొంతమంది ప్రతిపక్షాలు ప్లస్ వెనక మా దశరథు, భీమ్లా వీళ్ళంతా ఉండి వెనక ఉండి నడిపించి మీరు పొండి, మీ స్థలం ఉంది మీరు పోరే అని చెప్పి రెచ్చగొట్టి వాళ్ళకు ముందర దూరుతురు. ఇది మంచి పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. మేము చెప్తున్నాం, ఒకలా మీకు ఏమైనా ఆధారాలు ఉంటే తీసుకోరండి. ఎంఆర్ఓ గారు చెప్పిర్రు, డిఏ గారు చెప్పిర్రు, ఆర్డీఓ గారు చెప్పిర్రు. ఎటువంటి ఆధారాలు లేకుండా కావాలని ఒక రాజకీయ కుట్రతోటి మా మీదకి వచ్చి గొడవ చేసి మాకు ఆపాలని దురదృష్టంతో చేస్తుర్రు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నా. ఈ పట్టదారులు మాకు పట్టా చేసిర్రు, మిగతా భూమి వాళ్ళదే. దయచేసి ఇక్కడ పోరుమోక అనేది ఎక్కడా లేదు. పట్టా ల్యాండ్ ఉంది కాబట్టి పట్టాతోటే చేయించుకొని ధరణిలో వచ్చింది కాబట్టి ధరణి ప్రకారం మేము పోయి మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. మీ గ్రామ పంచాయతీ అభివృద్ధికి సహకరించండి, గ్రామ ప్రజలారా అన్ని విధాలుగా ఆలోచించండి. ఎందుకంటే మేము చెప్తున్నా, ఇవాళ మనం కష్టపడి తెలంగాణ వచ్చిన తర్వాత ఇలా అభివృద్ధి పదంలో సీసీ రోడ్లు అయితేంది, డ్రైనేజ్ అయితేంది, ఇటు పోతే వైకుంఠధామం అయితేంది, ఇటు పోతే మళ్ళీ మన ఊరు మన బడి స్కూల్ కార్యక్రమం అయితేంది, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నాం, గ్రామ పంచాయతీ కట్టబోతున్నాం అంటే.